అందరికీ నమస్కారం అండి. Daily Astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులా రాశి వారికి జూలై పదిహేను, పదహారు, పదిహేడు మరియు పద్దెనిమిది తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. తులా రాశి వారికి ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని మెల్లగా మార్చే పర్వదినాలుగా నిలుస్తాయి. ఈ తేదీలు మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని లిఖించడానికి సిద్ధంగా ఉన్నాయి. గ్రహాల కదలికలు, నక్షత్రాల అనుకూలత మీ భవిష్యత్తుకు ఒక కొత్త దిశను ఇవ్వనున్నాయి. శుక్రుని అనుగ్రహంతో తులా రాశి వారు అందాన్ని, ప్రేమను, సమతుల్యతను బాగా ఆదరిస్తారు. ఈ రాశి వారు ఏ నిర్ణయాన్ని తీసుకున్నా అందులో అందం, అర్థం, న్యాయం ఉండాలి అని అనుకుంటారు. జీవితాన్ని కేవలం బతకాల్సినదిగా కాకుండా బాగుండేలా, అందంగా ఉండేలా జీవించాలని కోరుకుంటారు. వీరి స్వభావంలో ఒక అద్భుతమైన సమతుల్యత ఉంటుంది. వీరు వాదనల మధ్య మధ్యవర్తిత్వం వహించి అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారాలను కనుగొనగలరు. వీరు సహజంగానే రాజకీయవేత్తలు, ఎందుకంటే వారు ప్రతి అంశాన్ని అన్ని కోణాల నుండి చూడగలరు. అయితే వారు తరచూ ఇతరుల అభిప్రాయాలను గౌరవిస్తారు కనుక తమ అభిప్రాయాన్ని కొన్నిసార్లు పోగొట్టుకుంటారు. ఇది బలహీనత అని చెప్పుకోవచ్చు. కానీ దీని వెనక ఒక గొప్ప గుణం ఉంది. వినయం. ఈ వినయమే వారి విజయానికి మార్గం. తులా రాశి వారు నిర్ణయం తీసుకోవడంలో కొంత ఆలస్యం చేయవచ్చు, ఎందుకంటే వారు ప్రతి అవకాశాన్ని, దాని పరిమాణాలను పూర్తిగా విశ్లేషిస్తారు. ఈ సమయస్ఫూర్తి వారికి దీర్ఘకాలిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. వారు సామాజికంగా చాలా చురుగ్గా ఉంటారు. కొత్త వ్యక్తులను కలవడానికి, కొత్త ఆలోచనలను పెంచుకోవడానికి ఇష్టపడతారు. పదిహేనవ తేదీన తులా రాశి వారికి ఒక నూతన ఆరంభాన్ని సూచిస్తుంది. మీ పూర్వపు కృషికి ఈరోజు మీకు ఫలితం దక్కుతుంది. కార్యాలయంలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మీ సమర్పణ, నిజాయితీ మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడతాయి. ఈ రాశి వారికి ముఖ్యమైన బాధ్యతలు మీ భుజాలపై వస్తాయి. వాటిని గౌరవంగా, సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది అత్యంత అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీ సహోద్యోగులు మరియు ఉన్నత అధికారులు మీ నాయకత్వ లక్షణాలను గుర్తించి ప్రశంసిస్తారు.
పదోన్నతికి సంబంధించిన చర్చలు జరగవచ్చు. ఆర్థికంగా ఒక సానుకూల మలుపు తీసుకువస్తుంది. పెట్టుబడి పెట్టిన వాటి నుండి లాభాలు రావచ్చు. ముఖ్యంగా గతంలో మీరు ఇచ్చిన అప్పులు తిరిగి చెల్లించే సూచనలు బలంగా ఉన్నాయి. ఇది మీకు ఊరటను కలిగిస్తుంది. భవిష్యత్ ప్రణాళికకు దారితీస్తుంది. కొన్ని అనూహ్యమైన ఆదాయ మార్గాలు కూడా తెరుచుకోవచ్చు. మీ ఆర్థిక నిర్వహణ మెరుగుపడుతుంది. కుటుంబంలో ఓ చిన్నపాటి అభిప్రాయ భేదం ఉంటే నేడు అది సజావుగా సామరస్య పూర్వకంగా పరిష్కారం అవుతుంది. పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. అది మీకు మానసికంగా బలాన్ని ఇస్తుంది మరియు మీ నిర్ణయాలకు శుభం చేకూరుస్తుంది. ఇంటి వాతావరణం శాంతియుతంగా, సంతోషంగా ఉంటుంది. మీరు ఇంట్లో చిన్నపాటి వేడుకకు కూడా నిర్వహించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జూలై పదహారో తేదీన నిర్ణయాలు బలం అనుకూల సమయం వ్యాపారానికి అనుకూలం. వ్యాపారస్తులు ఈరోజు కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా టెక్నాలజీ, ఆన్లైన్ రంగాల్లో ఉన్నవారికి ఇది ఎంతో శుభదాయకం అని చెప్పుకోవచ్చు. మీ వ్యాపారం విస్తరించే అవకాశాలు మెరుగుపడతాయి. కొత్త భాగస్వాములను ఏర్పరచుకోవడానికి లేదా ఇప్పటికే ఉన్న వారిని బలోపేతం చేసుకోవడానికి ఇది మంచి రోజు అని చెప్పుకోవచ్చు. మీ ఆలోచనలు కార్యరూపం దాల్చి లాభాలను తెస్తాయి. మార్కెట్లో మీ స్థానం పటిష్టం అవుతుంది. ఈరోజు మీరు శారీరకంగా, మానసికంగా బలంగా ఉన్నప్పటికీ మనసు మీద ఒత్తిడి పెరగకుండా చూడాలి. పని భారాన్ని తగ్గించుకోవడానికి చిన్న విరామాలు తీసుకోండి. చిన్న చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా సమయానికి పరిష్కరించుకోవాలి. యోగా లేదా ధ్యానం వంటివి మీ మనసుకు ప్రశాంతతను అందిస్తాయి. తేలికపాటి వ్యాయామాలు, సరైన ఆహారం మీ ఆరోగ్యాన్ని కాపాడతాయి. తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా అవసరం. మీ స్నేహితులతో బంధం మరింత బలపడుతుంది. ఓ పాత పరిచయం మళ్ళీ మీ జీవితంలోకి వస్తుంది. అది మీకు ఊహించని సహాయం అందించవచ్చు లేదా మీ భవిష్యత్తుకు ఓ ఆశాజ్యోతి కావచ్చు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా కొత్త ఉపయోగకరమైన పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మీ స్నేహం కూడా పెరుగుతుంది. జూలై పదిహేడో తేదీన విద్యార్థులకు చదువులో మంచి ప్రగతి ఉంటుంది. విద్యార్థులకు పరిశోధనలకు ఈరోజు విశేష అనుకూలం.
కొత్త విషయాలు నేర్చుకోవడానికి, ఉన్నత విద్యలో ప్రవేశించడానికి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎగ్జామ్స్కి సిద్ధమవుతున్న వారికి ఈరోజు ప్రత్యేక దీవెనలతో సమానంగా ఉంటాయి. మీరు ఆశించిన ఫలితాలు సాధించగలుగుతారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. గతంలో న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉన్న కేసులు ఒక మలుపు తిరిగే అవకాశం ఉంది. తీర్పు మీకు అనుకూలంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి, స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆస్తి వివాదాలు లేదా ఇతర చట్టపరమైన సమస్యలు పరిష్కార దిశగా మారుతాయి. మీరు న్యాయం పొందే అవకాశం అయితే చాలా ఉంది. రచన, కళ, సంగీతం వంటి రంగాల్లో ఉన్నవారు ఈరోజు ఒక కొత్త ఆవిష్కరణ చేయగలరు. మీ లోపల దాగున్న సృజనాత్మక శక్తి ఇది ప్రేరణ దినం. మీ ఆలోచనలు కార్యరూపం దాల్చి ప్రశంసలు అందుకుంటాయి. మీ కళాత్మక సామర్థ్యాలు వెలుగులోకి వస్తాయి. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి లేదా మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది అద్భుతమైన సమయమని చెప్పుకోవచ్చు. పద్దెనిమిదవ తేదీన ప్రయాణాలు చేసేవారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. పని సంబంధిత ప్రయాణాలు లేదా వ్యక్తిగత ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఒక ముఖ్యమైన వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. ఆ సమావేశం మీ జీవితానికి ఒక మలుపు తిప్పే అవకాశాన్ని ఇవ్వవచ్చు. దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలపై చర్చలు జరుగుతాయి. పెళ్లి సంబంధాలు లేదా ఇతర శుభకార్యాల గురించి కుటుంబంలో సానుకూల చర్చలు జరుగుతాయి. పెద్దలు మిమ్మల్ని ప్రశంసిస్తూ ఓ కొత్త బాధ్యతను అప్పగించవచ్చు. దాన్ని మీరు విజయవంతంగా నిర్వహిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం పెరుగుతుంది. ఇంటికి కొత్త సభ్యుల రాక గురించి కూడా శుభవార్తలు వినవచ్చు. ధ్యానం చేయడం, ఆలయ సందర్శన చేయడం మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది మరియు మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఆధ్యాత్మిక చింతనతో మీరు మీ అంతర్గత శక్తిని గుర్తించగలుగుతారు. సకారాత్మక ఆలోచనలు మీ దైనందిన జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఈ నాలుగు రోజులలో తులా రాశి వారికి వచ్చే ప్రధాన శుభ శుభ ఫలితాలు అని చెప్పుకోవచ్చు. పాత సమస్యలకు శాశ్వత పరిష్కారం అవుతుంది. దీర్ఘకాలికంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యల నుండి మీరు విముక్తి పొందుతారు. కుటుంబ శాంతి, మానసిక ప్రశాంతత, ఇంటి వాతావరణ సామరస్యంగా మారి మీ మనసుకు విశ్రాంతి లభిస్తుంది. కార్యాలయంలో గుర్తింపు, పదోన్నతి అవకాశాలు, మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. మీ కెరీర్లో పురోగతి ఉంటుంది. ఆధ్యాత్మికమైన శక్తి పెరుగుతుంది. ధ్యానం, ప్రార్థన ద్వారా మీ అంతర్గత శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి.
వివాహానికి ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు, మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వ్యాపార ప్రారంభాలకు అనుకూలమైన సమయమని చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వాటిని విస్తరించడానికి ఇది సరైన సమయం. ఆర్థిక స్థిరత్వం, అనూహ్య లాభాలు, ఖర్చులు తగ్గడం ద్వారా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్య విషయంలో చిన్నపాటి అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. మీరు మరింత శక్తివంతంగా మారుతారు. అతిగా ఆలోచించకండి, ఇది మీ శక్తిని కుంగదీస్తుంది. ప్రస్తుతం ఉన్న అవకాశాలపై దృష్టి పెట్టండి. ఆరోగ్యానికి శ్రద్ధ అవసరం. తేలికపాటి ఆహారం తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఆర్థికంగా గణనీయమైన పురోగతి ఉన్న ఖర్చుల్లో నియంత్రణ అవసరం. భవిష్యత్ అవసరాల కోసం పొదుపు చేయండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. మీ శాంతి స్వభావం మీకు మంచి చేస్తుంది. ఓ మధురమైన సందేశం ప్రతిరోజు ఒక కొత్త అవకాశాలతో వస్తుంది. కానీ తులారాశి వారు మీరు ఆ అవకాశాన్ని గుర్తించగలుగుతారు. ఎందుకంటే మీకు సమతుల్యత ఉంది. మీకు శాంతి మీద నమ్మకం ఉంటుంది. తులారాశి వారికి ఈ నాలుగు రోజులు జూలై పదిహేను, పదహారు, పదిహేడు మరియు పద్దెనిమిది మీ జీవితాన్ని మెల్లగా మార్చే పర్వదినాలుగా నిలుస్తాయి. ఈ తేదీలు మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని లిఖించడానికి సిద్ధంగా ఉన్నాయి. గ్రహాల కదలికలు, నక్షత్రాల అనుకూలత మీ భవిష్యత్తుకు ఒక కొత్త దిశను ఇవ్వనున్నాయి. చూశారు కదండి, తులా రాశి వారికి ఈ నాలుగు రోజులు వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Daily Astrology ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి. మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు.